హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ప్రీవియస్ డిఎస్సిలో వచ్చినటువంటి విద్యా దృక్పథాలు బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. 2018 డిఎస్సిలో వచ్చినటువంటి PIE Bits అండి ఇది. దీనికి సంబంధించి ఇది సెకండ్ వీడియో. ఆల్రెడీ ఒక వీడియో అయితే పిఐఈకి సంబంధించి అప్లోడ్ చేశాను. ఇందులో 20 బిట్స్ అయితే ఉన్నాయి. ఈ బిట్స్ అన్నీ కూడా మీ ప్రిపరేషన్కి ఉపయోగపడతాయి. మీరు ఏ విధంగా చదవాలి అనే దానికి సంబంధించి ఒక ఐడియా కూడా వస్తుందండి. సో వీడియోని ఎండ్ వరకు చూసి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, వృధా మరియు స్తబ్దతలను అరికట్టడానికి సూచనలు ఇచ్చిన కమిటీ లేదా కమిషన్ ఏది? Answer option 3 Hartog committee. Next one, విద్యార్థి పాఠశాలలో ప్రవేశం మొదలు పాఠశాలను విడిచి వెళ్ళే వరకు వారి సమగ్ర సమాచారాన్ని తెలియచేసేది. విద్యార్థి పాఠశాలలోకి ప్రవేశించినప్పటి నుంచి పాఠశాలను విడిచే వరకు వారి యొక్క సమగ్ర సమాచారాన్ని తెలిపేది ఆప్షన్ 1 క్రమాభివృద్ధి పత్రం, క్యుములేటివ్ రికార్డ్. నెక్స్ట్ వన్, ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించగల స్వభావాన్ని ఈ విధంగా అంటారు. ఇతరుల అనుభూతులను, అనుభవాలను, బాధలను వారి స్థానంలో ఉండి ఆలోచించడాన్ని సహానుభూతి అని అంటారు. Option 2 correct answer, empathy. Next one, 1976లో భారత రాజ్యాంగంలోని ఈ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. ఆన్సర్ ఆప్షన్ 2 42వ రాజ్యాంగ సవరణ. 42వ రాజ్యాంగ సవరణ ద్వారా విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చారు. నెక్స్ట్ వన్, బాలల పుస్తకాల సంచి చట్టం ప్రకారం పుస్తకాల సంచి బరువు విద్యార్థి శరీర బరువులో ఇంత శాతం కంటే మించకూడదని తెలియజేస్తుంది. ఆన్సర్ ఆప్షన్ 3 10%. పుస్తకాల బరువు అనేది విద్యార్థి శరీర బరువులో 10% కంటే మించి ఉండకూడదు. నెక్స్ట్ వన్, ఖోఖో ఆటలో రన్నర్ని తాకటానికి ప్రయత్నిస్తున్న క్రీడాకారుణ్ణి ఇలా పిలుస్తారు. ఖోఖో ఆటలో రన్నర్ని తాకడానికి ప్రయత్నిస్తున్న క్రీడాకారుణ్ణి యాక్టివ్ చేజర్ అంటారు. Option 3 correct answer.
నెక్స్ట్ వన్, ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఎక్కువగా ఉపయోగపడే సరైన పద్ధతి ఏది? గిఫ్టెడ్ చిల్డ్రన్, ప్రతిభావంతులైన పిల్లలను గుర్తించడానికి ఉపయోగపడే పద్ధతి ఆప్షన్ 3 సహజ సామర్థ్య నికష పద్ధతి. నెక్స్ట్ వన్, సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం. సాధారణ జనాభాలో స్వల్ప బుద్ధిమాంద్యత గల జనాభా శాతం ఆప్షన్ 3 2%. నెక్స్ట్ వన్, జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంత కార్యాలయం ఇక్కడ కలదు. జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి తూర్పు ప్రాంత కార్యాలయం ఉన్న ప్రదేశం ఆప్షన్ 1 భువనేశ్వర్. నెక్స్ట్ వన్, కొంతమంది మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం లేదా దప్పిక లక్షణాన్ని ఇలా అంటారు. మధుమేహ వ్యాధిగ్రస్తులలో ఉండే అధిక దాహం లేదా దప్పిక లక్షణాన్ని ఆప్షన్ 1 పొలిడిప్సియా అని పిలుస్తారు. పొలిడిప్సియా. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడిన కమిటీ లేదా కమిషన్ ఏది? Answer option 3 Hunter commission. ప్రాథమిక విద్యలో విప్లవాత్మకమైన మార్పులకు తోడ్పడినటువంటి commission Hunter commission. Next one, ఒక పాఠశాల అన్ని నగదు లావాదేవీల నిర్వహణను ఈ రిజిస్టరు లేదా రికార్డు ద్వారా తెలుసుకోవచ్చు. పాఠశాలకు సంబంధించిన నగదు లావాదేవీల నిర్వహణను ఈ రిజిస్టర్ ద్వారా తెలుసుకోవచ్చు. ఫ్రెండ్స్, దీనికి ఆన్సర్స్ 2 అయితే ఉన్నాయి. అది 2 మరియు 4. ఆవర్జ పుస్తకం, దీన్నే లెడ్జర్ అని పిలుస్తారు. నెక్స్ట్ నగదు పుస్తకం. ఈ రెండు రిజిస్టర్లు కూడా పాఠశాలకు సంబంధించిన నగదు లావాదేవీల గురించి తెలుపుతాయి. నెక్స్ట్ వన్, పనులు పూర్తి చేయడానికి తోడ్పడే ఒత్తిడిని ఏమంటారు? పనులు పూర్తి చేయడానికి తోడ్పడేటువంటి ఒత్తిడి ఆప్షన్ 1 సకారాత్మక ఒత్తిడి. నెక్స్ట్ వన్, స్ట్రాబిస్మస్ లేక మెల్లకన్ను అనేవి ఇవి పనిచేయడంలో లోపం వల్ల సంభవిస్తాయి. స్ట్రాబిస్మస్నే మెల్లకన్ను అని పిలుస్తారు. ఇది దేనివల్ల కలుగుతుంది అంటే ఆప్షన్ 3 కండరాలు పనిచేయడంలో లోపం వల్ల ఈ మెల్లకన్ను అనేది సంభవిస్తుంది.
నెక్స్ట్ వన్, మాధ్యమిక పాఠశాలను ఈ పరిధిలో ఉన్న అన్ని జనావాసాలకు అందుబాటులోకి తేవడం ఆర్ఎంఎస్ఏ యొక్క కార్యక్షేత్రం. ఆర్ఎంఎస్ఏ అంటే రాష్ట్రీయ మాధ్యమిక శిక్షా అభియాన్. దీనికి ఆన్సరు ఆప్షన్ 2, మాధ్యమిక పాఠశాల అనేది 5 కిలోమీటర్ల పరిధిలో ఉండాలి. నెక్స్ట్ వన్, ప్రస్తుత నిబంధనల ప్రకారం త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య. త్రోబాల్ మ్యాచ్లో ప్రతి మెయిన్ టీంలో ఉండవలసిన సభ్యుల సంఖ్య ఆప్షన్ 4 7. నెక్స్ట్ వన్, NCF 2005 చైర్పర్సన్గా వ్యవహరించిన ప్రొఫెసర్ యశ్పాల్ దీనికి ముందు ఈ కార్యాలయానికి చైర్మన్గా వ్యవహరించారు. Answer option 1 UGC. Next one, సాధికారత అనగా తమ స్వంత జీవితం లేదా స్వీయ పరిస్థితులపై పూర్తి అధికారాన్ని తనకు తాను కల్పించుకోవడం అని వివరించినది ఎవరు? Answer option 2 Longman Contemporary English Dictionary 1998. Next one, 2011 provisional జనాభా గణన లెక్కల ప్రకారం భారతదేశంలో సంవత్సరపు సరాసరి జనాభా పెరుగుదల rate? Answer option 2 +1.64%. Next one, RTE Act 2009 ఈ రాష్ట్రం మినహాయించి భారతదేశం అంతటా వర్తిస్తుంది. RTE act 2009 అనేది జమ్మూ కాశ్మీర్ మినహాయించి భారతదేశం అంతటా వర్తిస్తుంది. సో దీనికి answer option 4 Jammu and Kashmir. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.